హలో అండి, ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని షేర్ చేయబోతున్నాను. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో ఈ స్పాంజ్ దోశలు. ఉదయాన్నే ఎటువంటి హడావిడి లేకుండా, అలాగే నైట్ మనం పప్పులేమి నానబెట్టకుండా మర్చిపోయినప్పుడు ఇలా సింపుల్గా ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిఫర్ చేయండి, చాలా టేస్ట్ బాగుంటాయి. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? సో ముందుగా ఒక బౌల్లోనికి మన ఇంట్లో బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా వేసుకుంటాము. ఆ బొంబాయి రవ్వని ఒక కప్పు తీసుకోవాలి. సేమ్ అదే కప్పుతో పెరుగుని తీసుకోవాలి. ఈ పెరుగు ప్లేస్లో మీరు మజ్జిగైనా తీసుకోవచ్చండి. సో అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఈ రవ్వ పెరుగు వాటర్ కలిసేటట్లు మూడు కలుపుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూస్తున్నట్లు కలుపుకొని కనీసం ఒక 10 నిమిషాలైనా మూత పెట్టేసి ఈ రవ్వని పెరుగులో మంచిగా నానేటట్లు ఉంచుకోవాలండి. అప్పుడే ఈ దోశలు మరింత స్పాంజీగా చాలా బాగుంటాయి అన్నమాట. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా చాలా ఇష్టపడతారు. సో చూసారా, మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్నాను. ఇప్పుడు దీనిపైన ఒక మూతని కవర్ చేసి ఒక 10 నిమిషాలు అలా ఉంచేసుకున్నట్లయితే, సో నేను ఆఫ్టర్ 10 నిమిషాల తర్వాత నేను మీకు చూపిస్తున్నాను చూడండి, రవ్వ పెరుగు మంచిగా కలిసిపోయి నానిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఒకసారి మరొకసారి కలుపుకొని దీన్ని మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుందాము. మిక్సీ జార్లోకి వేసుకొని ఎటువంటి రవ్వ అనేది అసలు కనిపించకుండా మెత్తగా మన దోశ పిండి ఏ విధంగా మెత్తగా ఉంటుందో ఆ విధంగా మనం బ్యాటరు రెడీ చేసుకోవాలి. మొత్తం ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని ఇంకా వాటర్ మనం ఎలాంటిది యూజ్ చేయకూడదండి. హాఫ్ కప్పు వాటర్ ఫస్ట్ స్టార్టింగ్లో వేసుకున్నాం కదా, ఆ వాటర్తోనే చూసారా dosabatter లాగా మిక్సీ పట్టేసుకోవాలి ఈ విధంగా. సో ఇప్పుడు ఇందులోకి మనకి దోశల్లోకి ఎలాగైతే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని వేసుకుంటామో అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ కానీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కానీ సాల్ట్ వేసుకుని ఇలా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఈ బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా ఉంటుంది కదండి, అది వేసుకోండి. అప్పుడు మరింత స్పంజీగా వస్తాయి. ఈ వంట సోడా కొంచెం ఫర్మెంటేషన్ అవ్వడం కోసం ఒక 5 డ్రాప్స్ are 7 drops ఇలా లెమన్ పిండుకోవాలి. ఒక హాఫ్ చెక్క లెమన్ అనుకోండి, అలా వేసుకున్నారంటే చూసారా ఎలా ఫర్మెంటేషన్ అవుతుందో. చక్కగా ఈ విధంగా ఈ పిండిలో కలిసేటట్లుగా మొత్తం ఇలా కలుపుకోవాలి. ఒక 5 సెకండ్స్ అలా కలుపుకున్నామంటే టోటల్గా పిండి అనేది ఈ బ్యాటర్ మనకి రెడీ అయిపోతుందండి. చూడండి, dosabatter లాగా ఉండాలన్నమాట. సో మనం ఇలా కలుపుకున్న వెంటనే దోశలు వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ అనేది హై ఫ్లేమ్లో ఉండాలండి. సో ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని లేదంటే ఆయిల్ వేసుకొని ఒక బటర్ పేపర్తో నీట్గా స్ప్రెడ్ చేయాలి ప్యాన్ చుట్టూరు. ఇప్పుడు ఒక గరిటె తీసుకుని ఒకే దగ్గర డ్రాప్ చేయాలండి. చూడండి, మనం దీన్ని స్ప్రెడ్ కూడా చేయాల్సిన అవసరం లేదు.
అది ఎంతవరకు స్ప్రెడ్ అవ్వాలో ఆ dosa అంతవరకే స్ప్రెడ్ అవుతుంది. చూసారా ఎలా బబుల్స్ అయితే పైన వైట్ మొత్తం కూడా బబుల్స్ ఫామ్ లాగా ఇలా ఫామ్ అవుతుంది. సో మూత పెట్టి కవర్ చేసుకున్నామంటే చక్కగా మనకి స్పాంజి dosa రెడీ అయిపోయింది. ఇంకా వెనక వైపు కూడా మనం ఫ్లిప్ చేయాల్సిన అవసరం లేదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి, పర్ఫెక్ట్గా కుదురుతాయి ఈ విధంగా. సో రెండోసారి వేసుకున్నప్పుడు ఆయిల్ అసలు అప్లై చేయాల్సిన అవసరం లేదు. అలాగే dosa పైన మనం ఆయిల్ కూడా ఇక్కడ వేసుకోని అవసరం లేదండి. ఆయిల్ వేసుకోకుండానే ఈ స్పాంజ్ dosa చాలా టేస్ట్గా మెత్తగా బాగుంటాయి. సో చూసారు కదా, నేను ఇక్కడ రెండో వైపు కూడా టర్న్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇంకో dosa అసలు వేసుకోవాల్సిన అవసరం లేదు, ఒక్కవైపు మనం కాల్చుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒకే దగ్గర మనం 1 by 1 దోశలు వేసుకున్నారంటే చాలా బాగుంటాయి. నేను ఇక్కడ 1 కప్పు సూజీ రవ్వ, 1 కప్పు పెరుగు, అలాగే ఒక హాఫ్ కప్పు వాటర్ తీసుకున్నాను. దీనికి నాకు 6 దోశలు అనేవి చిన్న చిన్నవి వచ్చాయి. చూసారా ఎంత స్పంజీగా ఉన్నాయో, చాలా బాగుంటాయి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఇందులోకి టమోటా చట్నీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ టమోటా చట్నీ ఎలా చేసుకోవాలి ఏంటనేది మన ఛానల్లో ఉంది, ఒక్కసారి చెక్ చేసేయండి. సో చూసారా మెత్తటి స్పాంజ్ దోశలు, ఎటువంటి హడావిడి లేకుండా, అలాగే మనం నైటు పప్పులు టిఫిన్ కోసం ఏమి నానపెట్టాలని ఆలోచించే బదులు ఇన్స్టెంట్గా ఈ బ్రేక్ఫాస్ట్ని ఈసారి మీ ఇంట్లో ప్రిఫర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.